హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDTV veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన ఛానల్లో వీడియో వచ్చేసి క్యారెట్ తోటి చాలా ఈజీగా, సింపుల్గా, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాలి. 2 క్యారెట్స్ ఉంటే సరిపోతుందన్నమాట. సేమ్ మనకి మామిడికాయ పచ్చడి ఉన్నట్టే ఉంటుంది. ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. కర్రీ చేసిన దానికంటే కూడాను ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వీడియో కావాలన్నా, రెసిపీ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఈ రెసిపీని మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం తాలింపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకోండి. దీంట్లో అయితే మనకి పోపు కోసం కొంచెం ఎక్కువగానే ఆయిల్ తీసుకోవాలి. ఎందుకంటే పచ్చడి మనకి ఇది 2 మంత్స్ వరకు కూడా నిలువ ఉంటుంది. కాకపోతే నా దగ్గర రెండే ఉన్నాయి పెద్ద సైజ్ క్యారెట్స్, అందుకనేసి రెండింటితో చేస్తున్నాను కాబట్టి ఒక పావు అయితే నూనె వేసుకున్నాను. ఇలా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 4-5 ఎండుమిర్చి ఇలా తుంపుకొని వేసేయండి. ఆ తర్వాత చిన్న సైజులో ఉన్న ఎల్లిగడ్డ కూడా కొంచెం దంచి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసేసి తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి మిక్స్ చేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ముందుగానే తాలింపు వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం చల్లారాలి కాబట్టి. తాలింపు వేసి పెట్టేసామంటే అది ఇంకా ఆయిల్ అయితే హీట్ అనేది తగ్గుతుందనమాట. తర్వాత ముందుగా నేను క్యారెట్ తీసుకొని కడిగి పైన లైట్గా లేయర్ తీసేసాను. కొంచెం లేతగా ఉన్న వాటికైతే కొంచెం ఉంచాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం దేంట్లో అయితే పచ్చడి మిక్స్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసుకోవాలి. కరెక్ట్గా నాకైతే 3 పిరికెళ్ళు అయ్యాయి అనమాట క్యారెట్ ముక్కలు అయితే కట్ చేస్తే. పెద్ద సైజులో మరీ పెద్దగా ఉన్నా బాగోదు, మరీ చిన్న చిన్నగా ఉన్నా బాగోదు. మీడియం సైజులో ఇలా ఉంటే సరిపోతుంది మనకి క్యారెట్ ముక్కలు. ఇవన్నీ కూడాను బౌల్లో వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేశాను. అది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 వేసాను అనమాట. మీరు ఒకవేళ టేస్ట్ అంటే మీరు ఎంత తింటారో అంత యాడ్ చేసుకోవచ్చు. అలాగే 3 స్పూన్స్ కారం యాడ్ చేశాను చిన్న స్పూన్ తోటి. అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పౌడర్ చేసిన పొడి ఒక పావు టీ స్పూన్ వేశాను, సరిపోతుంది ఈ మాత్రం ముక్కలకి. చిన్న స్పూన్ తోటి పావు టీ స్పూన్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడాను మనకి నచ్చిన టేస్ట్ని బట్టి, మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకున్నాం. కొంతమంది పిక్కిల్స్ అంటే స్పైసీగా తింటారు, ఇంకొంతమంది చాలా తక్కువగా తింటారు, కొంతమంది ఆయిల్ కూడా తక్కువ వేసుకుంటారు, కొంతమందికి పచ్చళ్ళు ఉప్పుగా ఉంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో కొంచెం చప్పగా ఉంటేనే ఇష్టం ఉంటుంది. కాబట్టి మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేసిన కారం, ఉప్పు, పసుపు, మెంతిపిండి, ఆవపిండి అంతా బాగా కలిపిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, ఆ తాలింపు కూడా దీంట్లో క్యారెట్ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇంకా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇది ఒక 1 డే తర్వాత తింటే చాలా బాగుంటుంది. కాకపోతే నాకు మాత్రం చాలా ఇష్టం అనమాట. సేమ్ మామిడికాయ పచ్చడిలానే ఉంటుంది. మేమైతే వెంటనే తినేసాము. కనీసం ఒక 2-3 గంటలైనా పక్కన పెట్టండి.
ఇప్పుడు తింటేనే ఇంత బాగుందంటే ఇంకా 2 డేస్ తర్వాత చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అనమాట ఈ పచ్చడి. నేను పెళ్ళైనప్పటి నుంచి కూడా చేస్తూ ఉంటాను. తురుము కూడా చేయొచ్చు కానీ ముక్కలతో చేసినంత టేస్ట్ అయితే రాదనమాట. లాస్ట్లో ఫైనల్గా ఒక 2 నిమ్మకాయలు అయితే చిన్న సైజువి రసం తీసుకొని దీంట్లో వేసుకోవాలి. పులుపు రావాలంటే. పులుపు ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా అయినా తినేయచ్చు. నేనైతే పక్కన పెట్టాను కదా నిమ్మకాయలు, అవి 2 కట్ చేసి నిమ్మరసం వేసేసి ఒక 15 మినిట్స్ ఏం పక్కన పెట్టాను అంతే. ఇంకా తర్వాత మేము లంచ్ చేస్తున్నాం అనమాట. లంచ్లోకి అయితే పచ్చడి వేసుకొని తినేసాము. చాలా బాగుంది. ఎంత బాగుందంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. Thank you so much. Please subscribe, like and share, comment. Thank you.